హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అందరికీ ఇష్టమైన మంచి స్వీట్ ఐటమ్ ఒకటి చేసి చూపిస్తానండి. అదే తీపి బూందీ. చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో నేను ఇప్పుడు చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ బూందీకి ముందుగా కావాల్సింది శనగపిండి. ఈ శనగపిండి ఈ కప్పుతో ఒక కప్పు తీసుకోండి. అంటే నేను తలగొట్టి ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పు తీసుకుంటారో అదే కప్పుతో ఒక కప్పు తీసుకోండి. దాంట్లో చిటికెడు పసుపు వేయండి. మనం ఫుడ్ కలర్స్ వాడలేదు. ఈ శనగపిండికి పసుపు కలిపితే మంచి కలర్ వస్తుంది. దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. కొంచెం గరిటె జారుగా రావాలి. వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం, ఉండలు లేకుండా. అసలు ఉండలు అనేది రాకూడదు అన్నమాట. ఇదిగోండి, ఈ పిండి ఈ విధంగా గంట జారుగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా కలిపితే బూందీ బాగా వస్తుందన్నమాట. కొంచెం గట్టిగా కలిపారనుకోండి బూందీ గట్టిగా వస్తాయి. అట్లా కాకుండా ఇదే విధంగా కలుపుకోవాలి. ఇక మధ్య మధ్యలో ఈ విధంగా ఈ ఉండలు అనేది లేకుండా చేసుకోవాలన్నమాట. చూసారా? ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని పంచదార ఈ కప్పుతో ఒక కప్పు తీసుకోవాలి. వాటర్ వచ్చేసరికి ఇదే కప్పుతో అరకప్పు తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే పంచదార తీసుకుంటారో అదే కప్పుతో సగం వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పాకం పట్టుకుందాం. పాకం అంటే ఏం లేదండి, జస్ట్ కరగటం వరకే. ఇదిగోండి, ఇప్పుడు గులాబ్ జామ్కి మనం పాకం పట్టుకుంటాం చూసారా, అంటే ఊరకే కరిగించుకోవటం వరకే. ఇదిగోండి, ఈ విధంగా వస్తే చాలు, కొంచెం బంక వస్తే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం.
చూడండి, ఏమి తీగ పాకం కానీ ఏమీ రాలా, జస్ట్ చక్కెర కరిగించుకున్నాం అంతేనండి. ఆ తర్వాత అంటే చక్కెర కరిగిన తర్వాత ఒక్క నిమిషం అట్లా ఉంచి తీసేయాలి. పాకం వేడి తగ్గకుండా ఈ విధంగా మూత పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లో నూనె పోసుకోండి. నూనె మరీ అడుక్కేయద్దు, మనకి కారపూస మునిగే విధంగా ఉండాలి. అంటే నూనె కొంచెం ఎక్కువే ఉండాలి. నూనె మాత్రం బాగా కాగాలి. కాగిన తర్వాత కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోండి. ఇప్పుడు బూందీ దూసే గరిట, ఇటువంటి గరిటె తీసుకోండి. ఇటువంటి గరిటె లేకపోతే మీ దగ్గర జార ఉంటుంది కదా, ఇటువంటి జార పెద్ద సైజు దున్నా తీసుకోవచ్చు. లేదు ఏదన్నా వడబుట్ట ఉందనుకోండి, వడబుట్ట అయినా తీసుకోవచ్చు అన్నమాట. అందులో అయినా వేసి బూందీ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఈ పిండిని అంచులెమ్మటి ఈ విధంగా వేసుకుంటూ మనం బూందీ చేసుకోవాలి. చూడండి, ఏం కదిలించకుండా మనం ఇదే విధంగా పట్టుకుంటే తోకలు లేకుండా వస్తుంది మనకు బూందీ. ఇప్పుడు ఏదన్నా దిగలేదనుకోండి, కొంచెం ఈ గరిటతో ఈ విధంగా అంటూ ఉంటే చాలు. ఈ బూందీని బాగా క్రిస్పీగా ఏగనివ్వండి, పచ్చిగా మాత్రం వద్దు. చూసారా ఏ విధంగా వచ్చిందో? ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని వేగనివ్వాలి, లో ఫ్లేమ్ మీద వేగనివ్వద్దు. ఇప్పుడు ఇవి వేగినవి, వీటిని మనం పాకంలో వేసుకుందాం. ఇప్పుడు ఈ పాకంలో వేసి ఒక్క హాఫ్ మినిట్ ఈ విధంగా అని తర్వాత వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు బూందీ అంతా కూడా ఇదే విధంగా చేసుకుందాం. ఇంకొక వాయి కూడా ఇదే విధంగా వేసుకుందాము. వేసుకొని చివర్లో మాత్రం ఈ కొంచెం పిండి అట్టి పెట్టండి, ఈ కొంచెం ఉంచండి పిండి, ఒక గరిటె పిండి. ఇప్పుడు వీటిని కూడా తీసి ఇందాక మాదిరిగానే పంచదార పాకంలో వేసి వేరే బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా వేగాలి.
ఈ బూందీకి పాకం అంతా ఈ విధంగా పట్టే విధంగా కలుపుకుంటే చాలండి, ఎమ్మట లాగేస్తుంది అన్నమాట పాకాన్ని. ఇప్పుడు కొంచెం పిండి పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో మీరు కొంచెం ఫుడ్ కలర్ కలుపుకోండి. ఇది మీకు ఇష్టమైతేనేనండి, లేకపోతే లేదు. కలర్ఫుల్గా బాగుంటుంది అని చెప్పి కలపటం వరకే కొంచెం చాలన్నమాట. మనం పిండి తీసిందే కొంచెం, ఆ కొంచెంలో కొంచెం ఫుడ్ కలర్ కలుపుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం బూందీగా ఒత్తుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటిని కూడా పాకంలో వేసుకొని తీసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు అందులో కొంచెం పచ్చకర్పూరం, ఎక్కువ వద్దండి, కొంచెం వేస్తే చాలు. చూసారా, కొంచెం యాలక పొడి, వేయించిన జీడిపప్పు, కిస్మిస్, వీటన్నిటిని వేసి బాగా కలుపుకుందాం. కొంచెం ఆరనిచ్చి కలిపితే మీకు విరిగిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు పాకం అంతా బాగా పీల్చుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదండి, ఎంతో టేస్టీ అయిన sweet boondi రెడీ అయిపోయింది. చూడండి, తీపి బూందీ ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. ఈ బూందీతో మా అనుబంధం ఇప్పటిది కాదండి. ఇంత పిల్లలప్పటి నుంచి ఈ బూందీతో ఎంత పెనవేసుకుపోయాము. ఎట్లాగంటే ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి ముందుకండి మస్తానయ్య ఉరుసు ఉత్సవాలు వస్తూ ఉండే అన్నమాట. గుర్రం వస్తుంది, గుర్రాన్ని అలంకరించి ఆ ఉరుసు ఉత్సవాలు జరుపుకుంటూ వస్తారు ఆ మస్తానయ్య దర్గా దగ్గర నుంచి. మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి అర్ధరాత్రి 2-3 కూడా అయ్యేదండి. అయినా పిల్లలందరం మేల్కొని కూర్చునేవాళ్ళం. అప్పుడు ఆ గుర్రానికి నైవేద్యంగా ఈ బూందీనే చేసి పెట్టేవాళ్ళు అనమాట అమ్మవాళ్ళు ప్రసాదంగా. అసలు చాలా ఇష్టంగా తినేవాళ్ళం అండి.
అవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు అన్నమాట. ఈ బూందీతో మా అనుబంధం అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది.
బుజ్జమ్మాయి, ఆ రోజులే వేరు కదా,
అసలు ఆ రోజులే వేరండి. వేల జనం వచ్చేవాళ్ళండి. అసలు తెల్లవారాక చూస్తే అంటే పల్లెటూళ్ళ నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళు. తెల్లవారండి చూస్తే కాళ్ళ పట్టీలేంటి, ఎక్కువ ఈ జడబిళ్ళలు పెట్టుకొని వచ్చేవాళ్ళండి. గోల్డ్ అయ్యి పడిపోయాయి. అవన్నీ తీసి ఉత్సవ కమిటీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు అనమాట. ఎవరు ఉంచుకునేవాళ్ళు కాదు. వాళ్ళు ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తే వాళ్ళకి అందజేసేవాళ్ళు ఈ కమిటీ వాళ్ళు. ఆ రోజులే వేరులేండి.
అవి ఒక తీపి జ్ఞాపకాలు.
అవును, మాకు బాగా తీపి జ్ఞాపకాలండి. మాకే కాదు, మా మేనకోడళ్ళకి మేనల్లుళ్ళకి అందరికి కూడా అవి జ్ఞాపకాలేనండి.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి చెల్లి చేసిన తీపి బూంది. అలాగే విన్నారుగా చెల్లి చెప్పిన కబుర్లు. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది కదా. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు.
అప్పటి వరకు బాయ్.